అందరికి వందనాలు, ప్రైజ్లా.
మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ప్రభు మనల్ని నడిపించారు. మరి మొదటి నెల మొదటి వారంలో ప్రభు నామంలో దేవుని యొక్క సంఘం తన ప్రజలుగా ఆయన నామంలో కూడుకొని దేవుని ఆరాధించకే మన యొక్క జీవితాలు దేవుడు పొడిగించాడు పిల్లరా. నిజంగా ఈ యొక్క నూతన సంవత్సరం ప్రభు మనల్ని నడిపించాడు. ఇంకా ఎక్కువ మనము ఎక్కువ ప్రేయర్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఇంకా దేవుని యొక్క వాక్యాన్ని ఇంకా బాగా చదవాలి. ఇంకా సంఘానికి వస్తూ ఉండండి. అంతేకాకుండా ప్రభు యొక్క పనిని, దేవుని యొక్క పనిని ఇంకా మనము ఎక్కువ చేయాలి. అంతేకాకుండా ప్రభు కోసం మనము జీవిస్తూ ఉండాలి. ఈరోజు పిల్లరా, ప్రభు నా యొక్క హృదయంలో పెట్టిన మాటలు పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక్కసారి మనము పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్తే, పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి రెండో కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడో వచనం చదువుకున్న పిల్లరా, కాగా ఎవడైనా క్రీస్తు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. కళ్ళు మూసుకున్నట్లని మనం ప్రేయర్ చేసుకుందాం. పరలోకపు మన తండ్రి, నీకు పాదస్తున్న ప్రభా, నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా JLYG MINISTRIES ద్వారా తండ్రి, యూట్యూబ్లో తండ్రి ప్రభా, నీ బిడ్డలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళను మీరు దీవించండి. సంఘానికి వచ్చి బిడ్డలు అందరూ దీవించండి. కొన్ని నిమిషాలు ప్రతి ఒక్కరితో నైనా నీ వాక్య ద్వారా మాట్లాడి ముందుకు నడిపి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న వాక్య భాగంలో పరిశుద్ధ గ్రంథంలో రెండో కొరింథీ ఐదో అధ్యాయము పదిహేడో వచనం ఒక్కసారి చదువుకున్న పిల్లలు, కాగా ఎవడైనను క్రీస్తు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. పిల్లలు, మనం చూస్తే మనం చూస్తూ ఉండగానే దినాలు గడిచి వెళ్తున్నాయి పిల్లర, సంవత్సరాలు వెల్ వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ మన యొక్క జీవితంలో అన్నిటికన్నా ముఖ్యంగా యేసు ప్రభు ప్రేమను, దేవుణ్ణి, సృష్టికర్తను, ప్రభుని మనం తెలుసుకొని మారు మనసు పొంది సంఘం ఏట బాప్తిసం తీసుకుంటారో వాళ్ళు రక్షింపడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పిల్లరా, మనం చూస్తుండగానే దినాలు రోజులు గడిచిపోతున్నాయి. మనం చూస్తుండగానే మనము లోకంలో మనుషులు నిజంగా ప్రభు ప్రేమను తెలియకుండా కూడా ఇంకా గాస్పుల్ సువార్తకు స్వీకర స్వీకరంగా అందాలని మనం ప్రార్థిస్తూ ఉండాలి. అంతేకాకుండా లోకముల మనుషులందరూ, ప్రపంచంలో మనుషులందరూ ప్రభు ప్రేమను తెలుసుకోవాలని, వాళ్ళకు సువార్త అందాలని, దేవుడు ద్వారాలు తెరవాలని పిల్లరా, దేవుని యొక్క ప్రేమను దేవుడు అందరిని ప్రేమిస్తున్నాడు కాబట్టి అందరి కోసము యేసుక్రీస్తు ప్రభు సిలువన కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచిన దేవుడు పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు ప్రేమను తెలుసుకోకుండా, రక్షణ లేకుండా ఇంకా ఎవరైనా ఉంటే పిల్లరా, ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ప్రభు మనకిచ్చాడు. నిజంగా మొదటి నెల మొదటి వారం మన హౌస్ని దేవుడు పొడిగించాడు. కానీ దేవుడు మన హౌస్ని ఎందుకు పొడిగించాడంటే మన మంచి వలన కాదు, కానీ ఆయన కృప ద్వారా, ఆయన ప్రేమ ద్వారా దేవుడు దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క గాస్పుల్ను, దేవుని యొక్క ప్రేమను మనుషులందరూ తెలుసుకోవాలని, దేవుని తట్టు తిరగాలని, రక్షింపడాలని దేవుడు ఇది నన్ను మనకిచ్చాడు. ఇలా మనం చూస్తే ప్రభు లేకుండా నిజంగా మనం చూస్తే ఆదాము పాపము చేసినప్పుడు ఒక మనిషి ద్వారా మరి లోకమంతా పాపం విస్తరించింది. నీతిమంతుడు లేడు ఒకడు, కానీ మానవుడు పాపంలో పుట్టి చనిపోయి నరకానికి పోదని దేవుడే తన కుమారుని మరి మరియమ్మ కన్యక ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకంలో జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరం ఈ లోకంలో జీవించి శిలువ మీద కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి తిరిగి లేచిన దేవుడు. ప్రభు దగ్గరికి వచ్చి ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళు రక్షింపడతారని దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. ఈరోజు పిల్లర, అపోస్తలుడైన పౌలు రెండో కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు పిల్లలు. కాగా ఎవడైనా క్రీస్తునందు క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను కొత్తవాయెను. నిజంగా మనం చూస్తే పాత యొక్క జీవితము మనం వదిలేసుకొని క్రీస్తునందు ఎవరైతే జీవిస్తారో కొత్త జీవితము, పాతవి గతించెను అవి కొత్తవాయను. ఇలా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు ప్రేమను తెలుసుకున్న మనము ఇంకా ఎవరైనా యేసు ప్రభు ప్రేమను తెలుసుకోకుండా, మీరు ఇంకా సువార్త విని ఇంకా మీరు మారుమనసు పొందకుండా, ఇంకా మీరు సంఘమిట బాప్తించుకోకపోతే దేవుడు ఇదే నన్ను మీకు మళ్ళా ఈ సంవత్సరము ఈ దినాన్ని మరి దేవుడు మీకు ఇచ్చాడు పిల్లరా. మనకు రే మళ్ళా దినాలు పొడిగిస్తాడో లేడో మనకు గ్యారెంటీ లేదు. కానీ ప్రభు కృప ఉన్నప్పుడే ప్రభు యొక్క ప్రేమను తెలుసుకొని మనం మారుమనసు పొంది సంఘమేటో బాప్తిసం తీసుకుంటే మీరు రక్షింపడతారు పిల్లరా. ఈ లోకంలో నువ్వు ఏం చేసినా ప్రభు లేకుండా నువ్వు ఉంటే అది వ్యర్థం పిల్లరా. ఈరోజు పిల్లరా అపోస్తలుల పౌలు మాట్లాడుతున్న పిల్లరా, నిజంగా మనం చూస్తే కాగా ఎవడైనా నా క్రీస్తునందు ఎడల వాడు నూ వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను. నిజంగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు అంటే ఎవరైతే మరి విశ్వాసం ఉంచి మారుమనసు పొంది సంఘమైతే ఎవరు బాప్తిసం తీసుకుంటారో ఆయన ఒక నూతన సృష్టి. నిజంగా ఆ పాతవి గతించిపోయినాయి, ఆయన కొత్త జీవితము నిజంగా దేవుడు అనుగ్రహిస్తాడు పిల్లలు. పిల్లలు ఈరోజు మనం చూస్తే చూస్తుండగానే మనకు దినాలు వెళ్ళిపోతూనే ఉన్నాయి, సంవత్సరాలు వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ ప్రభు లేకుండా, మారుమనసు లేకుండా, నిజమైనదో తెలుసుకోకుండా మన జీవితం అట్లే వెళ్ళిపోతే ఎంతో భయంకరంగా. అందుకే యేసుక్రీస్తు ప్రభు ప్రేమను ఎవరైతే యేసు ప్రభు నా పాపముల కోసం సిలువలో కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచిన దేవుడు అని నమ్మి మారు మనసు పొంది సంఘమిట ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో మీరు రక్షణ, మీరు కొత్త జీవితం మీరు మొదలు పెట్టవచ్చు పిల్లల. నిజంగా నిజంగా మనం చూస్తే మరి కొత్త జీవితం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో నిజంగా ఇంకెవరైతే బాప్తిసం తీసుకోలేరో మీరు మారుమనసు పొంది సంఘటనను బాప్తిసం తీసుకుంటే మీరు ఒక కొత్త జీవితం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు పిల్లరా. నిజంగా మనం చూస్తే అపోస్తలుల పౌలు మాట్లాడుతున్నాడు, కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుయందు విశ్వాసం ఉంచి మారుమనసు పొంది సంఘమైతే వారు బాప్తిసం తీసుకుంటున్నారో, ఎవరైతే రక్షింపబడారో మీరు ధన్యులు పిల్లరా. ఇంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం.
నిజంగా మనం చూస్తే దేవుడు మన హౌస్లను ఎందుకు పొడిగించాడంటే మనం అందరికన్నా మంచి వాళ్ళని కాదు, కానీ దేవుని కృప ద్వారా, ఆయన ప్రేమ ద్వారా మన జీవితంలో ఇంకా ఏది సరిలేదో అది సరి చేసుకుని ఈ దినాన్ని మనకిచ్చాడు. పిల్లరా, ఎవరైనా ఈ ఈ నూతనమైన సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జీవితాలు సరి చేసుకొని ఇంకా ప్రార్థనలో, వ్యక్తిగతంగా ఇంకా ప్రార్థనలో ఎక్కువ గడుపుతూ, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదువుతూ, సంఘానికి వస్తూ, పరిశు దేవుడు పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధుడు కలిగి జీవిస్తూ, ఇంకా ఎవరైతే మారుమనసు పొంది మరి సంఘం అంటే ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వాళ్ళు రక్షింపడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు పిల్లరా, ఈ లోకంలోకి మనం ఏం తీసుకురాలేము, ఏం తీసుకెళ్ళాము. కానీ యేసు ప్రభు లేకుండా, యేసు ప్రభు ప్రేమను, యేసు ప్రభు అందరిని అందరినీ ప్రేమిస్తున్నాడు పిల్లరా. యేసు ప్రభు అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరినీ రక్షించాలని చూస్తున్నాడు, అందరికీ సువార్త అందాలా, అందరూ దేవుని తట్టు తిరగాలని దేని ఒక ఉద్దేశం అయి పిల్లలు. ఇది సంఘము ప్రార్థిస్తూ ఉండండి. అంతేకాకుండా మీ సాక్ష్యాలు చెప్తూ ఉండండి, అవకాశం వచ్చినప్పుడు సువార్త ప్రకటిస్తూ ఉండండి. అంతేకాకుండా దేవుడు మీకు ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్ కానీ, పని కానీ నమ్మకంగా పని చేసుకుంటూ ఉండండి. కానీ ప్రభులో ఎక్కువ సమయమును గడపండి పిల్లరా. నిజంగా మనం చూస్తే నేను ఒక వాక్యం సెలవిస్తుంది, యేసు ప్రభు నా పాపముల కోసం సిలువలో కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచిన దేవుడని మారుమనసు పొంది సంఘమైన వారు బాప్తిసం తీసుకుంటారో వాళ్ళు రక్షింపడతారు. కొత్త జీవితం దేవుడు అనుగ్రహిస్తాడు. నిజంగా పాత జీవితము అది గతించిపోతుంది పిల్లరా. కొత్త జీవితం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. నిజంగా చూస్తే కాగా ఎవడైనా క్రీస్తునందు వాడు నూతన సృష్టి, నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను. ఈరోజు యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ప్రభులో, దేవునిలో నూతన సృష్టిగా కొత్తగా ప్రభులో దేవుని కోసము జీవిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ మనం ముందుకెళ్ళాలి పిల్లరా. ఈరోజు పిల్లరా, ఎవరైనా ఇంకా యేసు ప్రభు ప్రేమను తెలుసుకోకుండా, మరి మీరు సువార్తను వినకుండా, ఎంత వాక్యం దేవుని యొక్క వాక్యం చెప్పిన వినకుండా, మీరు ఇంకా మారుమనసు పొందకుండా సంఘమేంటి ఇంకెవరైనా బాప్తిసం తీసుకుంటలేరో పిల్లరా, ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నిజంగా ఎవరైనా ఇంకా బాప్తిసం తీసుకుంటలేరంటే ప్రభు నాకు ఈ ఒక అవకాశం ఇచ్చాడు, ఈ యొక్క నూతనమైన సంవత్సరం ప్రభు నన్ను నడిపించాడు, ఇప్పుడైనా నేను యేసు ప్రభును నా సొంత రక్షణగా అంగీకరిస్తాను, నేను మారుమనసు పొందుతాను, నేను సంఘట బాప్తించుకుంటానని ఎవరైతే తీర్మానం చేసుకుంటారో పిల్లరా నాకు చెప్పండి. పిల్లరా, మళ్ళా మళ్ళా మనకి దినాలు వస్తాయని మనం చెప్పలేము. కానీ దేవునిలో పిల్లరా యేసు ప్రభు ప్రేమను మనకు సువార్త అందినప్పుడు, గాస్పుల్ అందినప్పుడు, సేవకులు చెప్పినప్పుడు మనం మారుమనసు పొంది సంఘమేట బాప్తించుకున్నప్పుడు మీరు రక్షింపబడతారు పిల్లరా. నూతన సృష్టిగా మీరు కొత్తగా మరి జన్మిస్తారు, పాతవి గతించిపోతాయి పిల్లరా. నిజంగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు యందు ఎవరైతే విశ్వాసం ఉంచి మారుమనసు పొంది సంఘం బాప్తించుకుంటారో వాళ్ళు రక్షింపబడతారు. నిజంగా మనం చూస్తే నేను ఒక వాక్యాన్ని ఒకసారి మనం చదువుకొని మనం ముందుకెళ్దాం పిల్లరా. రెండో కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడో వచనం ఒకసారి చదువుతాను. కాగా ఎవడైనను క్రీస్తునందు క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను. యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచి మారుమనసు పొంది సంఘమేట బాప్తించుకున్నప్పుడు నువ్వు కొత్తగా నూతన సృష్టిగా ఉంటావు పిల్లల. దేవుడి యొక్క బిడ్డగా నిన్ను నిన్ను పాత జీవితంలోకి వెళ్ళి నిన్ను విడిపించి నీకు ఒక కొత్త జీవితము నీకు అనుగ్రహిస్తాడు పిల్లరా. ఈరోజు పిల్లరా, ప్రభు ప్రేమను ఎవరెవరికైతే మీకు యేసు ప్రభు ప్రేమను సువార్తను మీకు వింటున్నారో మళ్ళా మళ్ళీ అవకాశాలు వస్తాయని మనము సమయమును పొడిగించుకుంటూ వెళ్ళొద్దు. కానీ ప్రభు మాట్లాడినప్పుడు, వాక్యం విన్నప్పుడు, దేవుని సేవకుడు బోధిస్తున్నప్పుడు యేసు ప్రభు ప్రేమను తెలుసుకొని మారుమనసు పొంది సంఘమెట్టును బాప్తించుకుంటే నువ్వు రక్షింపడతావు. క్రీస్తునందు క్రీస్తునందు ఉన్న వేళ వాడు నూతన సృష్టి, పాతవి గతించిన అవి కొత్తవి ఆయను. ఇలా యేసు ప్రభులో యేసు ప్రభు నా పాపముల కోసము సిలువన కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచిన దేవుడని ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో, మారుమనసు పొందుతారో, ఎవరైతే సంఘం మీద బాప్తించుకుంటారో నిజంగా వాళ్ళు రక్షింపడతారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నూతన సృష్టిగా మరి పాతవి గతించినవి కొత్తవి ఆయను. పిల్లలు, ఈరోజు ఎవరైనా యేసుప్రభు ప్రేమను తెలుసుకున్న మనము ప్రభులో ఎలా ఉన్నాము? ప్రార్థించుకుంటున్నామా? నేను ఒక వాక్యాన్ని చదువుతున్నామా? సంఘానికి వస్తున్నామా? ఇంకా ఈ యొక్క నూతన సంవత్సరం ప్రభు మనం నడిపించాడు. ఇంకా మన జీవితంలో ఏదైనా సరిలేదా అది సరి చేసుకొని దేవునితో సమాధాన పడుతూ మనం ముందుకెళ్ళాలి. ఇంకా ఎవరైనా కొత్తగా యేసు ప్రభు ప్రేమను వింటున్నారంటే మీరు యేసు ప్రభు ప్రేమను తెలుసుకొని ప్రభు యందు నమ్మకం ఉంచుతూ విశ్వాసం ఉంచుతూ మీరు మారుమనసు పొంది సంఘమేటో మీరు బాప్తిసం తీసుకుంటే మీరు రక్షింపడతారు పిల్లరా. అంత గొప్ప రక్షని మనము నిజంగా మనము దాన్ని అంగీకరించాలి పిల్లరా. పిల్లలు లోకంలోకి ఏం తీసుకురాలేము, ఏం తీసుకెళ్ళాము పిల్లలు. ఈరోజు దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. మళ్ళా దేవుడు మన అవసరం పొడిగించాడు. నూతన సంవత్సరం ప్రభు మనం నడిపించాడు. పిల్లరా, మన జీవితాలు ఇంకా దేవునికి దగ్గర మనం ప్రభులకు ఇంకెక్కువ ప్రార్థన చేసుకుంటూ, ఇంకే దేవునికి వాక్యం చదువుతూ, సంఘానికి వస్తూ, ప్రభువుని ఆధారపడుతూ, దేవుడు మనకిచ్చిన పని నమ్మకం చేసుకుంటూ, అది ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్ కానీ, సేవ కానీ, ఇంకా ప్రభులో ఇంకా ప్రభు కోసం జీవిస్తూ ఇలా ప్రభులో ఉన్న వ్యక్తికి ఎంతో సంతోషము, ఎంతో సమాధానము. అంతేకాకుండా నిజంగా దేవుడు పరిశుద్ధునిగా మనం పరిశుద్ధ కలిగి కూడా జీవించాలి పిల్లల. ఈరోజు పిల్లల ప్రభు నా యొక్క హృదయంలో పెట్టిన మాట మాత్రమే పంచుకుంటున్నాను పిల్లల. నిజంగా యేసు ప్రభులో ఉన్న వ్యక్తికి గొప్ప సమాధానం ఉంటుంది పిల్లల. ఈరోజు ప్రభులో ప్రభు మనతో మన హృదయంలోకు యేసు ప్రభా, నేను పాపినయ్యా, నేను పాపము చేశాను, నా పాపముల కోసం మీరు సిలువన కొట్టబడారు, మీరు సమాధి చేయబడి మీరు మూడో రోజు తిరిగి లేచిన దేవుడు. యేసు ప్రభు, నేను పాపినయ్యా, నా పాపం ఒప్పుకుంటున్నాను, ఇంకా నేను పాపము చేయను అని మారుమనసు పొంది నువ్వు సంఘంతో బాప్తిసం తీసుకుంటే నువ్వు రక్షింపడతావు. క్రీస్తు క్రీస్తునందు ఉన్నవే క్రీస్తునందు పిల్లర కాగా ఎవడైనా క్రీస్తునందు ఉండరా వాడు నూతన సృష్టి, పాతవి గతించిన కొత్తవి ఆయన. పిల్లర, యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ పిల్లర గొప్ప సమాధానంతో దేవుని బిడ్డలుగా దేవుడు అంగీకరిస్తాడు పిల్లర. ఇంకెవరైనా ఇంకా బాప్తిసం తీసుకోలేరంటే మారుమనసు పొందండి, దేవుని దగ్గర మీ పాపాలు ఒప్పుకోండి, నిజమైన దేవుడు అని తెలుసుకోండి. అంతేకాకుండా సంఘటనను బాప్తిసం తీసుకుంటే నువ్వు రక్షింపడతావు. కొత్త జీవితం దేవుడు నీకు రా అనుగ్రహిస్తాడు. పాతవి గతించిపోతాయి, దేవునిలో నూతన సృష్టిగా నువ్వు ఉంటావు పిల్లరా. ఇంత గొప్ప దేవుడు మనము పిల్లరా ప్రభు ప్రేమను తెలుసుకుని మనము మన జీవితాలు రా ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని ప్రభు ఎదుట మన జీవితాలు పిల్లరా సెట్ చేసుకుంటూ, ఇంకా ఎక్కువ ప్రార్థన చేసుకుంటూ, నేను ఒక వాక్యం చదువుతూ, సంఘానికి వస్తూ, ప్రభు దేవుడు పరిశుద్ధ మనం పరిశుద్ధ కలిగి జీవిస్తూ, మన అవసరంలో ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు మనకు సాయం చేస్తాడు. పిల్లరా నిజంగా దేవుని యొక్క వాక్యము సత్యం పిల్లరా. వాక్యం మనల్ని బ్రతికిస్తుంది పిల్లరా. నిజంగా ప్రభులున్న వ్యక్తికి ఎంతో సంతోషం, ఎంతో సమాధానం. ఆయన కృప మన మీద ఎప్పుడు ఉంటుంది పిల్లరా. నిజంగా కళ్ళు మూసుకున్నట్టయితే మనము ప్రార్థించుకుందాం పిల్లరా. పరలోకపు మన తండ్రి, నీకు పాదస్థానం వస్తున్నాం ప్రభువా. నైనా JLYG MINISTRIES ద్వారా తండ్రి, యూట్యూబ్లో తండ్రి నీ ప్రజలు ఎవరైతే నీ మాటలు వింటున్నారో వాళ్ళ మీద దీవించండి. సంఘానికి కోసం బిడ్డలను దీవించండి. విన్న వాక్యాన్ని ప్రభువా వాళ్ళ యొక్క హృదయంలో మీ ఆత్మకార్యం జరిగించండి, కృప చూపించండి. నైనా ప్రతి ఒక్కరిని దీవించండి, నీ కృపలో భద్రపరిచి మీరు సహాయం చేయమని తండ్రి. నీ బిడ్డలు ఇంకా ఎక్కువ ప్రార్థన చేసుకునికే, నీ యొక్క వాక్యం చదువుకొని సంఘానికి వస్తూ నైనా పరిశుడు కనుక పరిశుడు కలిగి జీవిస్తూ నైనా ముందుకెళ్ళి సహాయం చేయండి. నీ బిడ్డలందరూ దీవించండి, నీ కృపలో భద్రపరిచి మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పిల్లరా వ్యక్తిగత ప్రార్థన చేసుకోండి. రెండో దీని ఒక వాక్యాన్ని ప్రతిరోజు చదవండి. కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకోండి. సంఘానికి వస్తుండండి. అంతేకాకుండా మన అవసరం ప్రభు మీద ఆధారపడుతూ ప్రభుని అడుగుతూ ప్రభు మనకు సాయం చేస్తాడు. అంతేకాకుండా పిల్లరా దేవునికి మనం ఎంత స్తుతించినా తక్కువనే కాబట్టి ఎప్పుడూ ప్రభు మీద ఆధారపడుతూ ఉండండి. అందరికీ వందనాలు. ప్రైజ్. Thank you.